ధర్మరాజు గారు సుతిమెత్తగా మాట్లాడుతూ భయంకరమైనటువంటి దోషం చేసినటువంటి సైంధవుణ్ణి ఉద్దేశించి, ఎట్టి కష్టుడైన ఇట్టి పాపము సేయ నిత్తుకునునే ధరణి నీవు తక్క అరుగుమింక ఏమి అందువు నిన్ను ఇంద్రియ విలోలు అల్పు ధృతివిహీను అని మాట్లాడిన తర్వాత saidhavudu సిగ్గుచెంది ఆయన శారీరకంగా పొందినటువంటి పరాభవం, మానసికంగా పొందినటువంటి అవమానం రెండింటి చేత చాలా భారాన్ని పొందినటువంటి వాడై బయలుదేరి వెళ్ళిపోయాడు. అసలు నిజానికి ఆయన బయలుదేరినది సాల్వకన్యని వివాహం చేసుకుందామని. ఆ ప్రయత్నాన్ని విడిచిపెట్టేసి తిన్నగా గంగానది సముద్రంలో సంగమించేటటువంటి పరమ పవిత్రమైన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పరమేశ్వరుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేయడానికి కూర్చున్నాడు. అది కూడా ఎలా అంటే కేవలంగా కాలి బొటనవేలి మీద నిలబడి శంకరుడి గురించి తపస్సు చేశాడు. జరిగిన అవమానం ఏదుందో దాన్ని మనసులోంచి తుడిచిపెట్టేశాడు. త్రికరణ శుద్ధిగా మనసునంతటినీ పరమేశ్వరుని యందు కేంద్రీకరించాడు. ఇప్పుడు అంత ఘోరమైన తపస్సు మొదలుపెట్టి చేస్తున్నాడు. ఎంత గొప్ప తపస్సు చేశాడంటే సాక్షాత్తు సూర్యుడి చేత ప్రతిరోజు అర్చింపబడేటటువంటి పాదయుగళము కలిగినటువంటి వాణ్ణి, ఈ జగత్తులన్నిటికీ కూడా శాసనకర్త అయినటువంటి వాణ్ణి, మూడు లోకములకు కూడా ఆది అయినటువంటి మూలకందమైనటువంటి వాడు ఎవరున్నాడో అటువంటి వాణ్ణి, మన్మధుణ్ణి కాల్చేసినటువంటి వాణ్ణి, పర్వతరాజ పుత్రి అయినటువంటి పార్వతీదేవి మనస్సులో నిరంతరము ఆనందం కల్పించగలిగినటువంటి స్వరూపమున్నవాడిని, నిఖేదుండై మనసులో ఉన్నటువంటి పరితాపాన్నంతటినీ కూడా విడిచిపెట్టేసి కేవలము పరమశివుని పాదముల యందు మాత్రమే మనసు నిలిపెట్టి అక్షీణ వ్రతారూఢుడై ఆయన అదొక దీక్ష కింద స్వీకరించాడు. ఇక ఒక్క శంకరుని యొక్క పాదయుగళిని మనసులో దర్శించడం వినా ఇంకొక ప్రయత్నం కానీ ఇంకొక ఆలోచన కానీ మనసులోకి రానివ్వలేదు. పాదాంగుష్ఠము నెలమోపి పాదానికి ఉన్నటువంటి బొటనవేలు మీద శరీరాన్ని నిలబెట్టి తపమొప్పంచేసే సద్భక్తి మెయిన్ గొప్ప భక్తితో ఆ saidhavudu శంకరుడి గురించి తపస్సు ప్రారంభం చేశాడు. ఇందులో మీరొక్క విషయాన్ని బాగా గమనించవలసి ఉంటుంది. మనసుకి రెండు బలహీనతలు ఉంటాయి. యథార్థానికి అవి రెండు కావు, ఒక్కటే.
ఏది అంటే, మనసు ఎప్పుడైనా సరే కదిలిపోవడానికి, మనసు వెళ్ళిపోవడానికి గమ్యం కింద రెండు కారణముల చేతనే వెడుతుంది. ఒకటి రాగం ఉండాలి, అంటే దాని మీద మీకు అనురక్తి ఉందనుకోండి, ప్రేమ ఉందనుకోండి, నిరంతరం మనసు కదిలి వెళ్ళి ఆ వస్తువుని పట్టుకుంటూ ఉంటుంది. నాకు ఎవరి మీద మనసులో ప్రేమ ఉందనుకోండి, నాకు వాళ్ళు తరచుగా జ్ఞాపకానికి వస్తూ ఉంటారు, నా మనసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడుతూ ఉంటుంది. అది నా కొడుకు కావచ్చు, కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, అల్లుడు కావచ్చు, భార్య కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. నాకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే మనసు అక్కడికి వెళ్ళి నిలబడుతుంది. రెండవ కోణం ద్వేషం ఉందనుకోండి, నాకు ఎవరి మీదన్నా చాలా ద్వేషం ఉందనుకోండి, అప్పుడు కూడా మన ప్రయత్నం లేకుండా మనసు వెళ్ళి పట్టుకుంటుంది. ఇప్పుడు సైంధవుడి మనసు ప్రయత్నం చెయ్యకుండా అత్యంత వ్యగ్రతతో ఎవరిని పట్టుకోవాలి, ఎవరి గురించి ఆలోచించాలి? పాండవుల గురించి ఆలోచించాలి, ద్రౌపదీదేవి గురించి ఆలోచించాలి. ఇంత పెద్ద అవమానం చేశారే, ఎంత క్లేశపడ్డాను, పాండవ దాసుణ్ణని ప్రకటించమన్నారే, మానసికంగా శారీరకంగా నేను ఎంత ఘోరమైన పరిస్థితికి చేరుకున్నాను అని ఆయన ఎప్పుడూ దానినే సంతతము స్మరణ చెయ్యాలి. కానీ ఆయన గొప్పతనం ఎక్కడుంది అంటే నిఖేదుండై అసలు ఆ విషయం గురించి ఆలోచించడం మానేశాడు. మొదట బయలుదేరింది ఎందుకు అంటే పరమ పవిత్రమైనటువంటి ప్రదేశములకు వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం కూడా పరమ పవిత్రంగా ఉంటుంది. వచ్చేవాళ్ళు కూడా ఆ భక్తి భావనతో క్షేత్ర దర్శనానికి వస్తారు. అటువంటి చోట మనసు తేలిక పడుతుంది, మనసు తొందరగా నిలబడుతుంది. అది ఏ వ్యగ్రతని పొందిందో ఆ వ్యగ్రతని వదిలిపెట్టేస్తుంది. అందుకోసమని తీర్థయాత్రకి వెడుతూ ఉంటారు. ఇప్పుడు ఈయన బయలుదేరి ముందు తీర్థయాత్ర కొరకు అని వెళ్ళాడు అని అర్థమవుతోంది. ఎందుకని అంటే మనసుని తేలికపరుచుకోవడం కోసం వెళ్ళాడు. వెళ్ళిన తరువాత ఏం చేశాడంటే గొప్ప తపస్సు మొదలెట్టాడు. ఈ తపస్సు మొదలుపెట్టినప్పుడు మనసులో ఏదో కోరికతోనైనా చెయ్యాలి, లేదా ఆయనకి ఇక ఏ కోరిక లేకుండానైనా చెయ్యాలి. అలా ఎలా చేశాడు అన్నది తరువాత మనకే అర్థమవుతుంది. కాబట్టి చాలా గొప్ప తపస్సుని మాత్రం ప్రారంభం చేశాడు. ప్రారంభం చేసిన తరువాత ఆయనకి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. నిజంగా శంకరుని యొక్క దర్శనాన్ని పొందడము అంటే అది ఎన్ని జన్మల యొక్క అదృష్టం పరిపాకమైతే మనిషి పొందగలిగినటువంటి భాగ్య విశేషం. ఒకసారి పరమశివుని యొక్క దర్శనాన్ని పొందినటువంటి వాడు ధన్యుడైపోతాడు. కానీ ఆయనని మీరు ఏమడిగారు అన్నదాన్ని బట్టి మాత్రం తర్వాత జీవితం యొక్క గతి ఉంటుంది. దర్శించినంత మాత్రాన ఆయన ఏం చేయగలడు? మనం మాత్రం వక్రంగా ఇంకో కోరిక కోరుకుంటే ఇంత చేసిన తపస్సు వలన వచ్చేటటువంటి ఫలితం ఏముంటుంది?
ఆయన ప్రత్యక్షమై నీ తపస్సుకి మెచ్చాను, నీకేం కావాలని అడిగాడు. ఐదుగురు పాండవుల్ని ససైన్యంగా నేను ఓడించి సంహరించగలగాలి, నాకు అటువంటి వరం ఇమ్మన్నాడు. అంటే శంకరుడు అన్నాడు, అలా వరం ఇవ్వడం కుదరదు, పాండవులు కారణజన్ములు, వాళ్ళని ఓడించగలిగినటువంటి శక్తి నీకు నేను ఇవ్వలేను. ఎందుకు ఇవ్వలేను అంటావేమో, దానికి ప్రధానమైనటువంటి కారణములు మూడు ఉన్నాయి. ఒకటి, శ్రీ మహావిష్ణువు యొక్క పరిపూర్ణావతారం శ్రీకృష్ణావతారం. శ్రీ మహావిష్ణువు స్థితికారుడు, లోకము యొక్క క్షేమమును యోగమును ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు ఆయన. అటువంటి వాడు పరిపూర్ణావతారంగా వచ్చాడు. పరిపూర్ణావతారము అన్న మాటకు అర్థం ఏమిటంటే అన్ని అవతారముల యొక్క తేజస్సు అందులోకి వెళ్ళిపోతుంది. కృష్ణావతారాన్ని దర్శనం చేశారనుకోండి, కృష్ణ పరమాత్మ దర్శనం చేస్తే మిగిలిన అన్ని అవతారముల దర్శనం ఆ రోజు చేసేసినట్టే. అలా అంత శక్తి కలిగిన అవతారం ఏది ఉంటుందో దాన్ని పరిపూర్ణావతారం అంటారు. అంటే దానికి ముందు వచ్చిన అవతారములు ఏ ఉన్నాయో, నేను అలా వెళ్ళి కృష్ణ పరమాత్మ దర్శనం చేశాననుకోండి, నేను ఇవాళ మత్స్య కూర్మ వరాహ నారసింహాది మూర్తుల యొక్క దర్శనం అంతా చేసేసినట్టే. ఎందుకంటే ఆయా అవతారముల యొక్క తేజస్సు అంతా కూడా ఎందులోకి ఉపసంహారం అవుతుంది అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపంలోకి ఉపసంహారం అయిపోతుంది. అలా పరిపూర్ణావతారము అంటారు. అటువంటి పరిపూర్ణావతారంగా విష్ణువే భూమి మీద శ్రీకృష్ణుడిగా తిరుగుతున్నాడు. ఆ శ్రీకృష్ణుడు అర్జునుడికి చెలికాడు, అర్జునుడికి సంరక్షకుడు. అంటే దాన్ని బట్టి ఏమర్థం అవుతోంది? ధర్మ సంస్థాపనార్థం అవతరించినటువంటి మహాపురుషులు వాళ్ళిద్దరు. ఒకడు ధర్మాన్ని రక్షించడానికి భగవంతుడే వచ్చాడు, ఆయనకి చెలికాడిగా నరుడైనటువంటి అర్జునుడు వచ్చాడు. ఆయన ధర్మపక్షం వైపు ఉన్నాడు కాబట్టి కృష్ణుడు కూడా ఆయన వైపే ఉన్నాడు. అందుచేత ప్రియసఖుడయ్యాడు. ఏదో కారణం లేని స్నేహం కాదది. స్నేహమునకు ఒక కారణం ఉంటుంది, ఏదో ఒక కారణం ఉంటుంది. ఆయనకెందుకు ఏ కారణం చేత కృష్ణ పరమాత్మ అర్జునుడికి అంత గొప్ప సఖుడయ్యాడు అంటే, అర్జునుడు నిరంతరము ధర్మమును గురించి ఆలోచిస్తుంటాడు, ధర్మ సంస్థాపనార్థం ప్రవర్తిస్తూ ఉంటాడు, ధర్మము పాడవకుండా కాపాడుతుంటాడు. కాబట్టి కృష్ణుడి చేత రక్షింపబడడం కాదు, కృష్ణుడు బంధువైనప్పటికీ గొప్ప సఖుడుగా నిలబడ్డాడు. అంటే ఆయన దగ్గర చొరవ చాలా ఉంది, అంత స్నేహభావం పొందినవాడు. ఇప్పుడు అటువంటి ధర్మం కోసం వచ్చినటువంటి అర్జునుడు ఆయనకి సఖుడై పరిపూర్ణావతారమైన కృష్ణావతారము ఉంటే, ఆ ధర్మమునందు నడిపించగలిగినటువంటి ఇంటి పెద్దగా ధర్మరాజు ఉండగా, ఆయన మాటని అనువర్తించేటటువంటి తమ్ములై భీమ నకుల సహదేవుడు అర్జునుడు ఉండగా, అన్నిటిని మించి ఈ భూమి మీద ఎవ్వరికీ తెలియనన్ని అస్త్రవిద్యా రహస్యములన్నీ అర్జునుడికి తెలిసి ఉండగా, సమస్తమైనటువంటి అస్త్రములను ప్రయోగించి ఉపసంహారం చెయ్యగలిగినటువంటి పరమశక్తివంతుడై ఉండగా, నేను ఎలా నీకు పాండవులను గెలవగలవన్న వరాన్ని ఇవ్వగలను? ఎందుచేత అడుగుతున్నాడు ఆ వరాన్ని? కేవలము కక్ష మనసులో ఉంది. అంటే అది ఎలా ఉంటుంది అంటే, ఇలాంటి తపస్సులకి ఉపమానం చెప్పాలి అంటే ఒకటే ఉపమానం. బలవంతంగా ఇంద్రియాల్ని తొక్కి పెడతారు కొంతసేపు. అది ఎలా ఉంటుంది అంటే, నేను ఏదో బయటికి వెళ్ళి ఓ చెట్టు కింద నిలబడ్డాను, ఏదో ఆలోచిస్తున్నాను. అకస్మాత్తుగా ఒక గోధుంత్రాచు పాము ఒకటి అలా వచ్చేసింది. అది నా మీదకి వచ్చేస్తోందని నేను కంగారు పడిపోయి గభాలన కాళ్ళు ఎత్తి దూకాను. అది దానికి ఏం ప్రయత్నం లేదు, తప్పుకోవాలి, ఎలా తప్పుకోవాలి, నాకు వ్యూహం ఏం లేదు, పాము వచ్చేసింది, చటుక్కున ఎగిరి దూకాను. ఆ దూకడంలో ఏమైందంటే దాని పడగ నా పాదం కింద పడింది. ఇప్పుడు అది తల పైకెత్తలేదు, ఎందుకంటే నా కాలు దాని మెడ మీద ఉంది. ఇప్పుడు తల పైకెత్తితే అది కాటు వేస్తుంది, ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. దాని మెడ మీద నా కాలు ఉంది కాబట్టి నేను సురక్షితంగా ఉన్నాను, అది నన్నేం చేయదు. కానీ అది తోక కదుపుతుంది, కదిపి నా కాలుని చుడుతుంది భయపెట్టడానికి. నేను ఎంతసేపని నేను క్షేమంగానే ఉన్నాను, నా కాలు కింద పాము ఉందని ఉండగలను? తప్పుకోవాలని పాము చూస్తుంది, దాన్ని సంహరించాలని నేను చూస్తాను. అలివి దొరకలేదనుకోండి, ఎవ్వరు ఒక్క మనిషి కనపడలేదు, ఎంతసేపు అలా పెట్టి కూర్చోగలను? భయం చేత కాలు కొద్దిగా వదులైందో అది బయటకు వచ్చి కరిచేస్తుంది. అందుకని ఎప్పుడో అప్పుడు నేనేం చేస్తానంటే ఎలాగో అలా కాలు తీసి పారిపోవడానికి ప్రయత్నిస్తాను. కాలు ఎప్పుడు తీస్తాడనేది ఎదురు చూస్తుంది. అప్పుడు అది నన్ను కాటు వేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి తప్ప నేను తప్పుకునే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి కాదు. ఇంద్రియములను బలవంతంగా నొక్కి పెట్టడం తపస్సులో అంతే. బలవంతంగా ఇంద్రియాల్ని తొక్కిపెట్టి సాధన ద్వారా ఇంద్రియములను గెలిచే ప్రయత్నం చెయ్యలేదనుకోండి, కేవలం తొక్కి పెట్టాడు కొంతకాలం, ఏదో ఈ నియమపాలనం చెయ్యాలి అని చెప్పి బలవంతంగా తొక్కాడు. ఇప్పుడు ఎప్పుడో అప్పుడు నియమాన్ని వదిలిపెడతాడు కదా. వదిలిపెట్టగానే ఏం చేస్తాయంటే ఇంద్రియములు విజృంభించి కాట్లు వేస్తాయి. ఈ తపస్సు రజోగుణ సంబంధమైన తపస్సు, అది సాత్విక తపస్సు కాదు. ఇంద్రియములను గెలిచేటటువంటి తపస్సు ఒకటి ఉంటుంది. ఆ తపస్సు ఎలా ఉంటుంది అంటే, తన మనసు కదపగలిగినది, తన మనసుని ప్రేరేపించగలిగినది ఏదైనా కనపడినా కూడా ఇక మనసు చిలించదు. ఎందుకు చిలించదు అంటే దాని తత్వాన్ని పరిశీలనం చేస్తాడు. మనసుని కదుపుతోందనుకోండి ఏదైనా, ఏ ఉంది? చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ. అది ధర్మబద్ధము కానప్పుడు పతనహేతువు కదా. కాబట్టి ఆయన మనసు కదలదు. ఇప్పుడు జితేంద్రియుడు అంటారు. అంటే ఇంద్రియములు కదలకుండా ఇంద్రియములను గెలుస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఎక్కడున్నాడన్న దానితో సంబంధం ఉండదు. ఏది చూసినా భగవత్తత్వాన్ని చూస్తాడు, అందులో అమ్మని చూస్తాడు. కాబట్టి నేను మీకు ఇంకొంచెం స్పష్టంగా చెప్పాలి అంటే, కేవల భోగకారకంగా చూస్తే పాలున్న గిన్నె కింద నిప్పు, మనసు పొంగుతుంది. మాతృత్వాన్ని చూడగలిగితే పొంగుతున్న పాల మీద నీళ్లు. ఇంకింతకన్నా నేను కిందకొచ్చి మాట్లాడలేను. కాబట్టి అది ఇంద్రియములను గెలవడం. ఆ ఇంద్రియములను గెలిచిన తపస్సు రామచంద్రమూర్తిది. ఆ ఇంద్రియములను గెలిచిన తపస్సు ధర్మరాజు గారిది. ఇంద్రియములను బలవంతంగా నియతి కాలం ఒకరి మీద కక్షతో తొక్కిపెట్టింది సైంధవుడి తపస్సు, రావణుడి తపస్సు. అందుకే అవి కట్టకడన ప్రమాదాన్ని తీసుకొస్తాయి. ఎందుచేత అంటే అవి ఆకలితో ఉంటాయి ఇంద్రియాలు. చిన్న అవకాశం దొరికింది అవి విజృంభిస్తాయి. ఇప్పుడు సైంధవుడి యొక్క స్థితి కేవలముగా అది. తపోపరంగా ఆలోచిస్తే రజోగుణంతో కూడుకుని ఉన్నాడు కాబట్టి చిట్ట చివరన ఉద్ధరణ పొందుతాడని నమ్మకం లేదు. రెండు, ఒక మనిషి జీవితంలో ఏ తప్పు చేయకుండా ఉండడం అనేటటువంటిది అసంభవమైన విషయం. ఎంత గొప్పవాడని మీరు చెప్పండి, తప్పు చేసిన వాడే. ఏ తప్పు చెయ్యకుండా ఉండడం సాధ్యం కాదు. మహాత్ములు నిజానికి స్వీయ జీవిత చరిత్రలో వ్రాసుకుంటారు. వాళ్ళ జీవిత చరిత్ర వాళ్లే రాసుకుంటారు. వాళ్ళ జీవిత చరిత్ర వాళ్ళు రాసుకున్నప్పుడు వాళ్ళ జీవితంలో చీకటి కోణాలని దాచిపెట్టారు. అది ఎవరో రాసిన పుస్తకం అనుకోండి, ఒకరి జీవితాన్ని ఇంకొకరు రాస్తే అంత తొందరగా చీకటి కోణాలని స్పృశించరు. కానీ మహాత్ములైన వారు ఆఖరణ దేశానికి ఇచ్చే గొప్ప బహుమానం ఏమిటంటే తమ జీవిత చరిత్ర వ్రాస్తారు. వ్రాసినప్పుడు అందులో ఉత్థాన పతనములు రెండిటిని స్పృశిస్తారు. పండు పండిపోయింది, ఇంకా ఆ స్థితిలో వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా వ్రాసేస్తారు. మహాత్మా గాంధీ గారి జీవిత చరిత్ర మీరు చదివితే ఆయన చేసిన చిన్న చిన్న దొంగతనాలు కూడా ఆయన వ్రాసుకున్నారు. ఆఖరణ తండ్రి గారు చనిపోయే ముందు కందుల వెంట నీరు కారుతుండగా గాంధీ చేయి పట్టుకున్నప్పుడు ఆయనలో వచ్చిన మార్పు గురించి రాసుకున్నారు. దక్షిణాఫ్రికా వెళ్ళిన తరువాత కూడా ఆయనలో అప్పుడప్పుడు బలహీనతలు బయటికి వస్తే ఎలా తట్టుకున్నారో వ్రాశారు.
అలాగే టంగుటూరి ప్రకాశం పంతులు గారు నా జీవిత యాత్ర అని ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఎక్కడా ఆయన అని ఆయన సమర్థించుకోలేదు. వాళ్ళు ఎటువంటి తప్పు పనులు చేసేవారో, పిల్లలు చిన్నతనంలో ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంత దుర్భర పేదరికాన్ని అనుభవించారో, చిట్ట చివరికి ఏ స్థాయికి వెళ్ళారో, బ్యారిస్టర్ అయి కోట్లు సంపాదించి స్వాతంత్రోద్యమంలో పాల్గొని ముఖ్యమంత్రి అయిన తర్వాత పదవి వదిలిపెట్టేసిన తర్వాత ఒక స్థితిలో మళ్ళీ కడుదరిద్రుడైపోయారు. దేశం కోసం అర్పణం చేసేశారంతా. ఆయన కేవలం దేశం కోసం పోరాడింది వ్రాసుకోలేదు, తన జీవితంలో తాను చేసిన దోషములను కూడా ప్రస్తావన చేశారు. మహాత్ముల జీవితాల్లో దోషముల ప్రసక్తి ఉంటుంది, వాళ్ళు చేసిన మంచి పనులు ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే తప్పు చెయ్యని వాడెవరు ఉంటాడు లోకంలో? ఎటువంటి వాడైనా సరే ఏదో ఒక తప్పు చేస్తాడు, ఎప్పుడో ఒకప్పుడు చేస్తాడు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. కానీ వాడు మాన్యుడు, గౌరవింపదగిన వాడు ఎప్పుడవుతాడంటే తన తప్పును తాను నిశ్చయాత్మక బుద్ధితో అంగీకరించగలగాలి. నడిచి వెడుతున్నటువంటి భగవత్ స్వరూపం గురువు, కనీసంలో కనీసం గురువు దగ్గర అంగీకరించగలగాలి తన తప్పు. అక్కడ కూడా బుకాయిస్తే వాడికి వృద్ధిలోకి రాడు, పతనమైపోతాడు. గురువు దగ్గరైనా అంగీకరించాలి. ఎందుకనంటే గురువు చాటింపేయడానికి తెలుసుకోడుగా, జీవితాన్ని మార్చడానికి అడుగుతాడు. అది భగవంతుడిచ్చే చిట్ట చివరి అవకాశం. అక్కడా ఒప్పుకోక, ఈశ్వరుడి ముందు ఒప్పుకోక, పోని గురువు దగ్గర అట్టి పెట్టండి. భగవంతుడి మందిరంలోకి వెళ్ళి పూజ చేస్తున్నాను అంటే కాశీ నుంచి నేను కొనుక్కొచ్చిన విగ్రహం అనుకుంటే అది నిన్నెప్పటికి మారుస్తుంది? కాదది శివుడు, కాదది కృష్ణుడు అని నువ్వు అనుకుంటే నువ్వు మనసు విప్పి చెప్పాలి, ఈశ్వరా నేను ఈ తప్పు చేశాను, ఇక పైన నేను ఆ తప్పు చెయ్యకుండా నేను ఊంచుకోగలిగిన శక్తి నాకు కృప చెయ్యమని అడగాలి. ప్రార్థన చేస్తే ఈశ్వరుడు జోక్యం చేసుకుంటాడు. ఒకనాడు చేశాడేమో తప్పు, ఇప్పుడు మహనీయుడు, మహానుభావుడు, ఎంత మార్పు చెందాడండి, ఎంత గొప్ప వ్యక్తిగా తయారయ్యాడండి అని లోకము పొగడగలిగినటువంటి వ్యక్తిగా మారుతాడు. తప్పు చెయ్యడం తప్పు కాదు, తప్పుని తప్పుగా గుర్తెరగకపోవడం తప్పు. తానింత తప్పు చేశాడు, కానీ ధర్మరాజు గారు మహాధర్మాన్ని పాటించి చెల్లెలి భర్త అని వదిలిపెట్టాడు. అంతటి భీముడు కూడా ఆవేశంలో చంపకుండా కేవలంగా ఆయన యొక్క జుత్తు గొరిగి 5 శిఖలు ఉంచి వదిలిపెట్టాడు. ఇంత ధర్మానికి వాళ్ళు కట్టుబడితే ఈయన ఏం చేశాడంటే పరమశివుడి గురించి మనసులో కక్ష పెట్టుకు తపస్సు చేశాడు.
అంటే ఒక్కొక్కడు జీవితంలో ఎంత తప్పు తాను చేసినా అవతలవాడు తప్పు చేశాడని బుకాయిస్తాడు తప్ప నేను తప్పు చేశానని అంగీకరించడు. అది చాలా ప్రమాదం, అత్యంత ప్రమాదం. నిజానికి జీవితంలో అభ్యున్నతి హేతు ఏమిటో తెలుసా? తాను దోషం చేస్తే క్షమించండి అని ఒక్క మాట నిండు మనసుతో అనగలగాలి. అయా నన్ను క్షమించండి, నిజమే నేను పొరపాటు చేశాను అన్నారనుకోండి, దానికి పట్టు కూర్చుంటే అవతల వాడంత మూర్ఖుడు లోకంలో ఉండడు. క్షమించండి అని ఒక మాట అంటే వదిలిపెట్టేయాలంతే. ఆ మాట అనడం మానేసి తాను చేసింది తప్పు కాదు ఒప్పని బుకాయించడానికి అవతల వాళ్ళు కూడా తప్పులు చేశారని ప్రయత్నం చేశాడు అనుకోండి, ఇక వాణ్ణి మార్చడం ఎవరికి సాధ్యం కాదు. ఎందుకని అంటే ఆయన ప్రయత్నం అంతా ఏమిటంటే తను చేసిన తప్పే అని తన మనసులో తెలిసినా అది తప్పు కాదు ఒప్పని బుకాయించడానికి ప్రయత్నిస్తాడు. ఇప్పుడు సైంధవుడి స్థితి అది. ఆయన చేసినది తప్పు కాదు అని ఆయన అనుకోవడానికి అవకాశం లేదు, ఆయనకి తెలుసు నేను చేసింది పరమ తప్పని తెలుసు. కానీ తప్పు చేస్తే మాత్రం అలా ప్రవర్తిస్తారా? కాబట్టి నేను వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి. కక్ష తీర్చుకోవాలంటే సహజంగా నాకు ఆ శక్తి లేదు, నేను పాండవుల్ని ఏం చేయలేను. ఇప్పుడు పాండవులను చెయ్యాలంటే నాకు పరమశివానుగ్రహంగా రావాలి ఆ శక్తి. దైవం నుంచి వచ్చినటువంటి దాన్ని అధిగమించడం పాండవులకు మాత్రం ఎందుకు సాధ్యం అవుతుంది? అందుకని ఐదుగురు పాండవుల్ని ససైన్యంగా గెలిచేటటువంటి శక్తినిమ్మని అడిగాడు. అడిగితే భగవంతుడు కూడా ఎంత ధర్మపక్షపాతో చూడండి. ఆయన అన్నాడు, ఈ మూడు కారణములు నేను ఇందాక చెప్పినవి చెప్పి ఇవ్వలేను, కానీ నాకు కూడా ఒక ధర్మం ఉంటుంది. నువ్వింత గొప్ప తపస్సు చేశావు, ఇంత గొప్ప తపస్సు చేసిన తరువాత నీ కోరిక అసలు తీర్చను అని చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి నువ్వు అడిగినటువంటిది ఏది ఉన్నదో దాన్ని కించిత్ మార్పు చేసి నీకు ఆనుకూల్యత కల్పిస్తాను. విజయుడొకండు తక్క అతివీరుల పార్థులనున్న నల్వురన్ నిజమొకనాటి కయ్యమున నీవు జయింపుము. ఫల్గునుండు సర్వ జగదజయ్య విక్రముడు వాని నెదుర్కొని నాకు అయినా పోర జితుని చేయుటెంతయో భరంబగు నిక్కము వల్కితించుమి. నేను నీకేమైనా అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నానేమో సైంధవ. అర్జునుణ్ణి గెలవడం నిజానికి నాకు కూడా చాలా కష్టం. ఎందుకని ఆయన తేజోంశ సంభవమైన పాశుపతాస్త్రాన్ని ఆయన అర్జునుడి చేతిలో పెట్టాడు. అంత అస్త్రవిద్యా సంపన్నుడు, ధర్మం కోసం నిలబడినవాడు. అతని జోలికి నేను ఎలా వెడతానన్న బాధ మనసులో ఉండగా శివుడు మాత్రం ఏం చేయగలడు? నిజానికి అర్జునుడి శక్తి గొప్పదని కాదు అక్కడ, అవతల వాడి మీద అంత సానుకూల్యత ఉన్నప్పుడు మీరు అవతల వాడిని ఎలా చెనకగలరు? కాబట్టి నేను కూడా గెలవలేను.
నేను కూడా ఏం చేయను. కానీ నీకు ఏదో వరం ఇవ్వాలిగా, నువ్వు అడిగావు కాబట్టి. అర్జునుణ్ణి ఒక్కణ్ణి తక్క మిగిలిన నలుగురు పాండవుల్ని మాత్రం ఒక్కరోజు గెలుస్తావు. అన్ని వేళలా గెలవడం నీకు సాధ్యం కాదు, ఒకరోజు గెలుస్తావు, ఆ వరం నీకు ఇస్తాను.